శ్రీ గోమాత్రే నమః. మూకపంచశతి పాదారవింద శతకంలోని 76వ శ్లోకం. కథం వాచాలోఽపి ప్రకటమణిమంజీరనినదైః సదా ఏవానందార్ద్రాన్ విరచయతి వాచంయమజనాన్ ప్రకృత్యా తే శోణచ్ఛవిరపి చ కామాక్షి చరణో మనీషా నైర్మల్యం కథమివ నృణాం మాంసలయతే. అమ్మ ఓ కామాక్షి, నీ పాదకమలములు సహజంగానే ఎర్రటి కాంతితో ప్రకాశిస్తున్నాయి. నీ పాదాలకు అలంకరించిన మణుల అందెలు మ్రోగే శబ్దాలు వినేవారి హృదయాలను ఆనందభరితం చేస్తున్నాయి. నీ నడకలోని నాదం మనుష్యుల మాటలను సైతం మాధుర్యంగా మారుస్తున్నాయి. నీ పవిత్ర పాదాలు మనుషుల మనోబుద్ధి చిత్త అహంకారాలను శుద్ధి చేస్తున్నాయి. అమ్మ, నీ దర్శన భాగ్యం వల్ల మనుషుల మనుషులను చెడు చింతన వైపు వెళ్లకుండా చేస్తున్నాయి కదమ్మా. అమ్మా కామాక్షి, నీ పాదాలు నీ భక్తులకు ఎల్లప్పుడూ సత్చింతన భావాన్నే కలిగిస్తుంటాయి కదమ్మా.